తర్వాత ఇల్లు తీసుకునే వారికి కేంద్రం కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా లైక్ అయితే వెళ్ళిపోదామండి. పట్టణాలకు ఉద్యోగాల కోసం, చదువుల కోసం చాలామంది తమ సొంత ఊళ్ళను వదిలి వెళ్తూ ఉంటారు. అలాంటి వారందరికీ అద్దె ఇల్లు చాలా సౌకర్యంగా అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా చెన్నై, హైదరాబాద్, ఇక బెంగళూరు వంటి పెద్ద పెద్ద నగరాల్లో చిన్న చిన్న రూమ్స్ కూడా చాలా పెద్ద అపార్ట్మెంట్ వరకు మనకు నచ్చినట్టుగా అద్దెకు దొరుకుతాయి. కానీ తగ్గట్టుగా అద్దె కట్టాలి. ఇల్లు ఇచ్చిన యజమాని కొన్ని షరతులు పెడతాడు. కొన్నిసార్లు అద్దె ఇంటి ఒప్పందాలు కూడా తెలుసుకోవాలి, చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇల్లు నుంచి యజమానులకు రక్షణ. అయితే ఇలా అద్దె ఇళ్లలో ఉంటున్న వాళ్ళు సంఖ్య పెరుగుతున్న ఈ రోజుల్లో అద్దెకు ఉండే వాళ్ళకు ఎలాంటి చట్టపరమైన హక్కులు ఉన్నాయో తెలుసుకోవడం చాలా అవసరం. అద్దె ఇళ్లలో నివసించే వారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన హక్కులు, వాటి పద్ధతులు ఏంటనేది వివరాలు తెలుసుకుందామండి. ఒకటి, మీ అనుమతి లేకుండా ఎవరు ఇంట్లోకి రావద్దు, అంటే రాలేరనమాట. ఇది చాలా మందికి తెలియని ముఖ్యమైన హక్కు. మీరు అద్దెకు ఉంటున్న ఇంట్లోకి మీ అనుమతి లేకుండా యజమాని లోపలికి రావడం చట్టవిరుద్ధం. ఇది మీ ప్రైవసీని ఉల్లంఘించినట్లు అవుతుంది. ఒకవేళ ఆయన ఏదైనా పని మీద రావాలనుకుంటే ముందుగా మీకు చెప్పి మీ అనుమతి తీసుకొని తర్వాత రావాలి. చెప్పకుండా వచ్చి తలుపులు తెరుచుకొని లోపలికి రావడం తప్పు. రెండోది, అదే ఒప్పందం ఖచ్చితంగా రిజిస్టర్ చేయాలన్నమాట. మీరు ఒక ఇంటిని పదకొండు నెలల కంటే ఎక్కువ కాలం అద్దెకు తీసుకుంటున్నట్లయితే అగ్రిమెంట్ ఖచ్చితంగా చట్టబద్ధంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నమాట. రిజిస్టర్ మామూలుగా తెల్ల కాగితంపై రాసుకున్న ఒప్పందం కోర్టులో చెల్లదు. రిజిస్టర్ డీడీపై రాసిన ఒప్పందమే చట్టబద్ధమైన చెల్లుతుందన్నమాట. దీనివల్ల ఒకవేళ యజమాని మిమ్మల్ని మోసం చేయాలని చూసినా మీ హక్కు రక్షించడానికి అవకాశంగా ఉంటుందన్నమాట. మూడోది వచ్చేసి మిమ్మల్ని అకస్మాత్తుగా ఖాళీ చేయించలేరన్నమాట. గొడవలు వచ్చినా, అద్దె కట్టడం ఆలస్యమైన ఇంకేదైనా కారణం చెప్పినా యజమాని మిమ్మల్ని వెంటనే ఖాళీ చేయమని చెప్పలేడు. దీనికి కొన్ని చట్టపరమైన పద్ధతులు పాటించాలి. ముఖ్యంగా యజమాని మీకు ముందుగానే చెప్పి ఉండాలన్నమాట. కనీసం రెండు నెలల నోటీస్ తప్పనిసరి ఇవ్వాలి. అకస్మాత్తుగా సామాన్లు బయట పడేయడం లాంటివి చేస్తే అది చట్టపరమైన నేరంగా అవుతుంది. నాలుగోది వచ్చేసి అడ్వాన్సులు ఎంత తీసుకోవాలో ఒక పరిమితి ఉంటుంది. ఇల్లు అద్దెకు తీసుకున్నప్పుడు యజమాని అడ్వాన్స్ అడుగుతాడు, కానీ దీనికి ఒక చట్టపరమైన పరిమితి అయితే ఉంటుంది. ముఖ్యంగా ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లో అయితే కేవలం రెండు నెలల అద్దె మాత్రమే అడ్వాన్స్ తీసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆరు నెలల నుంచి పది నెలల అడ్వాన్స్ అడగడం చట్టవిరుద్ధం. కాబట్టి ఎవరైనా ఎక్కువ అడ్వాన్స్ అడిగితే మీరు దానిపైన ప్రశ్నించే హక్కు అయితే ఉంటుంది. ఇంకోటి ఐదవది, రసీదు అడిగే హక్కు ఉందన్నమాట. మీరు అద్దెను క్యాష్ కట్టిన యజమానిని అడిగితే ఆయన ఖచ్చితంగా రసీదు ఇవ్వాలి. ఇది మీరు అద్దె కట్న కట్టారనడానికి చట్టబద్ధమైనటువంటి ఆధారం. చాలామంది రసీదు తీసుకోవడం పట్టించుకోరు, కానీ భవిష్యత్తులో ఏదైనా సమస్య వస్తే మీరు అద్దె కట్టి